నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఏడు మాటలలోని రెండవ మాటను ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు సిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము. అందుకాయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. సిలువ మరణంపై వేలాడుతూ రక్షకుడైన యేసుక్రీస్తు పలికినటువంటి మాటలలో ఇది రెండవది. గొల్గొతా కొండ మీద యేసుతో పాటు ఇద్దరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. కుడివైపున ఉన్నటువంటి దొంగ ఇచ్చిన సాక్ష్యాన్ని మనం గమనించినట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనంలో, నీవు నా రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను. నా ప్రియ సత్యాన్వేషకులారా, సువార్తలన్నీ కూడా తిరిగేసి చూడండి, ఎక్కడ కూడా ఇలాంటి పిలుపు లేదు. యేసు అని ఎవ్వరూ సంబోధించలేదు. ప్రభువా అన్నారు, బోధకుడా అని పిలిచారు, దావీదు కుమారుడా అని కేకలు వేశారు, క్రీస్తు అని కూడా పిలిచారు. కానీ యేసు యేసు అనగా రక్షణ అన్నవాడు ఈ దొంగ మాత్రమే. అయితే ఈ దొంగ యేసు మరణం ఈ దొంగకు యేసు మరణం చెందుతాడని, మరణాన్ని జయించి లేస్తాడని, పరలోకానికి తండ్రి యొద్దకు కొనిపోబడతాడని, తన స్వరక్తముతో కడగబడి శ్రేష్టమైన గొర్రెపిల్లగా సిద్ధపరచబడే సంఘాన్ని తన తండ్రి ఇంటికి తీసుకుని పోతాడని, మరలా వస్తాడని, ఒక రాజ్యాన్ని నిర్మిస్తాడని ఎరిగి ఈ విజ్ఞాపన అనేది చేస్తున్నాడు.
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుండి మూడవ వచనంలో మనం గమనిస్తే, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక స్థలములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవదును అని వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు నీ రాజ్యముతో నీవు వచ్చినప్పుడు అంటున్నాడు. అనగా ప్రభువు రెండవసారి వస్తాడనే నమ్మకం ఇతనిలో ఉంది. సిలువలో కుడివైపు దొంగ పలికిన నుండి ఏడు మాటలను మనం గమనిస్తున్నట్లయితే, సిలువలో యేసుతో పాటు వేలాడబడిన దొంగలలో ఒకడైన కుడివైపు దొంగ ఒక భయంకరమైనటువంటి సమయంలో కొన్ని అమూల్యమైన మాటలు పలికాడు. వాటిని మనం ఆలోచన చేసినట్లయితే మనకు ఏడు మాటలుగా గోచరమవుతాయి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై నుండి నలభై మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, మొదటిగా నీవు ఇదే శిక్షలో ఉన్నావు అన్నాడు. రెండవదిగా నీవు దేవునికి భయపడవా అని అన్నాడు. మూడవదిగా మనకైతే ఇది న్యాయమే అన్నాడు. నాలుగవదిగా ఈయన ఏ తప్పిదమును చేయలేదు అన్నాడు. ఐదవదిగా యేసు అని అన్నాడు. ఆరవదిగా నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు అన్నారు. ఏడవదిగా నన్ను జ్ఞాపకము చేసుకొనుము అన్నాడు. ప్రియులారా, ఈ అమూల్యమైనటువంటి సంపూర్ణమైన మాటలు తనకు రక్షణ భాగ్యమును అనుగ్రహించాయి. సిలువపై యేసుక్రీస్తు పలికినటువంటి మా మాట్లాడిన ఏడు మాటలు సర్వ మానవాళి పాప పరి పాప క్షమాపణకై ఉద్దేశించబడ్డాయి. అయితే కుడివైపు దొంగ సిలువలో పలికిన ఈ ఏడు మాటలు కూడా యేసుక్రీస్తు ద్వారా తనకు రక్షణ భాగ్యమును అనుగ్రహించాయి.
ఆయన యొక్క మాటలకు యేసుక్రీస్తుని ఇచ్చినటువంటి జవాబును మనం గమనించినట్లయితే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనెను. నేడు అనే మాట చాలా ప్రాముఖ్యమైన మాట. యేసుక్రీస్తు ఈ పాపి అయిన దొంగ ఆక్రందన విన్నాడు. అతని విజ్ఞాపనకు చెవియొగ్గాడు. అతని ప్రార్థనకు వెంటనే జవాబిచ్చాడు. ఆ వరుసలోనే నేడు అనే మాట వాడబడింది. ఇది దేవుని మాటలోని నమ్మకత్వాన్ని, సత్యాన్ని బయలుపరుస్తున్నది. మన దేవుడు భ్రమపరచు దేవుడు కాదు. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుడు కొరింథీ రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం గమనించినట్లయితే, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని వ్రాయబడి ఉన్నది. అంటే దేవుడు అబ సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును మనం గమనిస్తే, దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా అని వ్రాయబడి ఉన్నది. రక్షణ క్రియ అనేది నేడే మానవ హృదయంలో జరగాలి అని బోధించిన దేవుడు ఆ రోజే సిలువపై ఉన్న దొంగను రక్షించాడు. నీవు నాతో కూడా పరదేశంలో ఉందువో అనే మాట ద్వారా పరలోకములో దొరుకు దివ్యానందాన్ని ఆయనే తెలియజేయుచున్నాడు. క్రీస్తు ఉన్న చోట ఎంతో ఆనందము, సంతోషము కలుగును. అట్టి ఆనంద సంతోషములు దొరుకు స్థలము పరలోకము అనే పరదేశు గనుక క్రీస్తు ఆ పరదేశు అనుగ్రహించాడు. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనము యేసుక్రీస్తు పలికిన ఏడు మాటల్లోని రెండవ మాటను ధ్యానించాము. తదుపరి ఇంకా అనేక విషయములను ధ్యానిద్దాం.